విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మార్చి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. కుంభంలో సంచరిస్తున్న రవి పదహారవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కుంభంలో సంచరిస్తున్న శుక్రుడు రెండవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. గత రెండున్నర సంవత్సరాలుగా కుంభంలో సంచరిస్తున్న శని ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మీనరాశి వారికి మార్చి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మీనరాశిలో ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశి వారికి మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విలాసవంతమైన వాహనాలు, విలాసవంతమైన భవనాలు కొనుగోలు చేస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. విలాసవంతమైన జీవనం గడుపుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు విద్యపై ధ్యాస తగ్గుతుంది. అనవసరమైన విషయాల్లో ధ్యాస పెడతారు. అంటే విద్యార్థులు చదువు మీద తప్ప మిగిలిన విషయాల్లో ధ్యాస పెట్టడం వల్ల విద్యపైన కొంచెం ధ్యాస తగ్గుతుంది, అంటే కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. కష్టపడి చదివితేనే కానీ మంచి ఫలితాలు సాధించలేరు. కనుక విద్యపై కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టడం, అధిక శ్రద్ధ చూపించడం మంచిది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి రెండవ వారం తర్వాత ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగ ఉన్నతి ఉంటుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బదిలీలు ఈ మాసంలో ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఎప్పటి నుంచో ట్రాన్స్ఫర్ల గురించి ఎదురు చూసేవారికి ఈ మాసం ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు రెండవ వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. రావు అనుకుని వదిలేసిన బాకీలు వసూలు అవుతాయి. అంటే వ్యాపారస్తులకు రెండవ వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. మనం ఎప్పటి నుంచో రాని బాకీలు రావు అనుకుని వదిలేస్తాం కదా, అవి కూడా వసూలయ్యే అవకాశం ఉంటుంది. భాగస్వామి వ్యాపారంలో భాగస్వాముల మధ్య మాట పట్టింపులు, అభిప్రాయ భేదాలు ఎక్కువ అవుతాయి. భాగస్వాముల మధ్య అనుకూలత లోపించడం వల్ల వ్యాపారంలో కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. విందు విలాసాల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. ఇంటిలోని పెద్దలతో ఎంతో కాలంగా ఉన్న చిన్న చిన్న విభేదాలు ఈ మాసం తగ్గుముఖం పడతాయి. విలాసవంతమైన వాహనాలు కొనుగోలు చేస్తారు.
చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ దైవబలంతో అన్ని ఇబ్బందులను అధిగమిస్తారు. మీనరాశి వారికి ముఖ్యంగా చెప్పేది, ఈ మాసం చివరిలో అంటే ఇరవై తొమ్మిదవ తేదీన మీ రాశిలోనే షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. తద్వారా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కనుక నవధాన్యాలు పక్షులకు ఆహారంగా వేయడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ దైవబలంతో అన్ని ఇబ్బందులను అధిగమిస్తారు. మీనరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.